న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్లో రోహిత్ శర్మ ప్రపంచ రికార్డు సృష్టించేందుకు సిద్ధమయ్యాడు. మరో రెండు సిక్సర్లు కొడితే అంతర్జాతీయ క్రికెట్లో ఆరు వందల యాభై సిక్సర్లు బాదిన ఏకైక ఆటగాడిగా నిలుస్తాడు. భారత క్రికెట్ జట్టు, న్యూజిలాండ్ జట్టు మధ్య ఆసక్తికరమైన పోరుకు రంగం సిద్ధమైంది. జనవరి పదకొండు నుంచి జనవరి పద్దెనిమిది వరకు ఇరు జట్ల మధ్య మూడు మ్యాచ్ల వన్డే ఇంటర్నేషనల్ సిరీస్ జరగనుంది. ఈ సిరీస్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ఈ సిరీస్ కేవలం మ్యాచ్ల గెలుపోటములకే పరిమితం కాకుండా ఒక అరుదైన ప్రపంచ రికార్డులు కూడా ఇక్కడ నమోదు కానుంది. టీమిండియా దిగ్గజ రోహిత్ శర్మ ఈ సిరీస్లో సరికొత్త చరిత్ర సృష్టించేందుకు సిద్ధంగా ఉన్నాడు. ప్రపంచ క్రికెట్ చరిత్రలో ఇప్పటివరకు ఏ బ్యాటర్కు సాధ్యం కాని అరుదైన ఘనతను సాధించేందుకు రోహిత్ శర్మ కేవలం అడుగు దూరంలో ఉన్నాడు. భారత్, న్యూజిలాండ్ మధ్య జరగనున్న ఈ మూడు వన్డేల సిరీస్లో రోహిత్ శర్మ తన బ్యాట్కు పనిచెబితే రికార్డుల మోత మోగడం ఖాయం. ప్రస్తుతం రోహిత్ శర్మ ఖాతాలో అంతర్జాతీయ క్రికెట్లో ఆరు వందల నలభై ఎనిమిది సిక్సర్లు ఉన్నాయి. ఈ సిరీస్లో గనుక రోహిత్ కేవలం మరో రెండు సిక్సర్లు బాదితే అంతర్జాతీయ క్రికెట్లో ఏకంగా ఆరు వందల యాభై సిక్సర్లు పూర్తి చేసుకున్న ఘనతను సొంతం చేసుకుంటాడు. ఈ రికార్డు సాధిస్తే ప్రపంచంలోనే ఆరు వందల యాభై సిక్సర్ల మైలురాయిని అందుకున్న మొట్టమొదటి బ్యాటర్గా రోహిత్ శర్మ చరిత్ర పుటల్లోకెక్కుతాడు. ఇప్పటివరకు ప్రపంచంలోని మరే ఇతర బ్యాటర్ కూడా ఈ అద్భుతమైన ఫీట్ను చేరుకోలేడు. అంతర్జాతీయ క్రికెట్లో సిక్సర్ల విషయంలో రోహిత్ శర్మ తనదైన ముద్ర వేశాడు. ప్రస్తుతం ఆరు వందల నలభై ఎనిమిది సిక్సర్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్న హిట్మ్యాన్ న్యూ జిలాండ్ బౌలర్లపై విరుచుకుపడితే ఆ రెండు సిక్సర్లు సాధించడం పెద్ద కష్టమేమీ కాదు. ఈ జాబితాలో రోహిత్ శర్మ తర్వాత రెండో స్థానంలో వెస్టిండీస్ విధ్వంసక వీరుడు క్రిస్ గేల్ ఉన్నాడు. గేల్ తన కెరీర్లో మొత్తం ఐదు వందల యాభై మూడు అంతర్జాతీయ సిక్సర్లు బాదాడు. అయితే రోహిత్ శర్మ ఇప్పటికే గేల్ రికార్డును అధిగమించడమే కాకుండా ఎవరికీ అందనంత ఎత్తులో నిలిచాడు. శర్మ ఆరు వందల యాభై సిక్సర్ల మార్కును చేరితే అది రాబోయే కాలంలో ఎవరూ సులువుగా బద్దలు కొట్టలేని రికార్డుగా మిగిలిపోయే అవకాశం ఉంది. ప్రస్తుత గణాంకాల ప్రకారం అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాళ్ల జాబితాను పరిశీలిస్తే రోహిత్ శర్మ తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. టాప్ ఆటగాళ్ల వివరాలు ఇలా ఉన్నాయి. ఒకటి. రోహిత్ శర్మ భారత్ ఆరు వందల నలభై ఎనిమిది సిక్సర్లు. రెండు. క్రిస్ గేల్ వెస్టిండీస్ ఐదు వందల యాభై మూడు సిక్సర్లు. మూడు. షాహిద్ అఫ్రిది పాకిస్తాన్ నాలుగు వందల డెబ్బై ఆరు సిక్సర్లు. నాలుగు. బ్రెండన్ మెకల్లమ్ న్యూజిలాండ్ మూడు వందల తొంభై ఎనిమిది సిక్సర్లు. ఐదు. జోస్ బట్లర్ ఇంగ్లాండ్ మూడు వందల ఎనభై ఏడు సిక్సర్లు.
ఆరు మార్టిన్ గప్టిల్, న్యూజిలాండ్, మూడు వందల ఎనభై మూడు సిక్సర్లు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీకు క్రికెట్ అంటే అభిమానం ఉన్నట్లయితే క్రికెట్ గురించి మరిన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.